హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kavya and Prerana. So ఆహాలో వీళ్ళిద్దరూ చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేలో అయితే పార్టిసిపేట్ చేసిన విషయం అందరికీ తెలిసింది. ఐదు జంటలతో ప్రారంభమైన ఈ షో మాత్రం ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదండి, కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక దీంట్లో కావ్య అండ్ ప్రేరణ అయితే విజేతలుగా నిలిచారు. ఇక ఈ యొక్క ఆ యొక్క విజయ అంటే విన్నింగ్ సెలబ్రేషన్స్ని మాత్రం చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు వీళ్ళిద్దరు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కళ, ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా మనం ట్రోఫీ పొందుకుంటామని ప్రతి ఒక్కరు ఆశగా పార్టిసిపేట్ చేస్తారు. బట్ అది ఒక్కరికే కదా సొంతమవుతుంది. సో ఇక వీళ్ళిద్దరికీ వచ్చేసరికి నిజంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారు. ఇక అది కూడా కాక ఎయిట్ ఎపిసోడ్స్ మాత్రమే ఇది జరిగింది. ఇక దాంతో క్లోజ్ అయితే అయిపోయింది. ఇక ఈ యొక్క సీజన్ ఫైవ్ కూడా చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నారు మన ఆహా వాళ్ళు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి జీ తెలుగులో వస్తున్నటువంటి సంక్రాంతి అల్లుళ్ళు అనే ఈవెంట్ మాత్రం నిజంగా సూపర్ డూపర్ హిట్ అయితే కంపల్సరీ అవుతుందండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యాంకర్స్ అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కాదు. సో అందరికీ ఇష్టమైనటువంటి Pradeep అలాగే సుధీర్ గారు ఇద్దరి కాంబినేషన్లో ఈ యొక్క సంక్రాంతి అల్లుళ్ళు అనే ఈవెంట్ అయితే జీ తెలుగు వాళ్ళు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఇక నిజంగా వీళ్ళిద్దరి కాంబినేషన్ ఏదైనా కానీ సూపర్ డూపర్ హిట్ అవ్వాల్సిందే. ఇక దీంతో పాటు వచ్చే జడ్జెస్ కూడా మామూలు వాళ్ళు కాదండి. ఇక రోజా గారు అలాగే శేఖర్ మాస్టర్ వీళ్ళిద్దరూ నిజంగా చాలా మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎక్కడా చూడలేకపోతున్నాం. సో ఇద్దరు బిజీగా ఉండటం వల్ల. బట్ మళ్ళీ జీ తెలుగు వాళ్ళు వీళ్ళిద్దరిని కలిపి మళ్ళీ ఒక ఈవెంట్ చేయడం నిజంగా సూపర్గా అనిపించింది. ఇక సుధీర్ గారి సైడ్ వచ్చేసి శేఖర్ మాస్టర్, అలాగే Pradeep గారి సైడ్ వచ్చేసి రోజా గారు, ఇలాగా టీమ్స్గా డివైడ్ అయిపోయారు. ఇక Pradeep గారి సైడ్ అయితే యష్మి వచ్చేసింది. ఇక సుధీర్ గారి సైడ్ అయితే కావ్య గారు వచ్చేసారు. ఇక వీళ్ళు వచ్చిన తర్వాత గేమ్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి కదా, పోటీలు కూడా ఉంటాయి కదా. ఇక ఆట పాట అసలు మాట ఇవన్నిటితో మాత్రం హంగామా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇక ఫస్ట్ గేమ్స్ అయితే యష్మికి అయితే ఒక గేమ్ వచ్చేసింది. Pradeep గారి సైడ్ యష్మి కాబట్టి వీళ్ళంతా చెరుకు రసం అయితే తీయమని చెప్పి ఒక టాస్క్ అయితే పెట్టేశారనమాట. ఇక చెరుకు రసము తీయడానికి యష్మి అలాగే ఆ సౌందర్య వీళ్ళిద్దరూ వచ్చేస్తే ఇక మన Pradeep అయితే చెరుకు రసం తీయడానికి షుగర్ లాంటి అమ్మాయిలు వచ్చేసారని ముందుగానే పొగడ్తలతో ఏ ముంచేశారనమాట. ఇక దాంతో మరి అంత పొగిడిన తర్వాత గెలవకుండా ఉంటారా అంటే గెలిచి చూపించారు మన యష్మి టీం వాళ్ళు, అంటే మన Pradeep గారి టీము. ఇక దాంతో మన సుధీర్ గారి టీం అయినటువంటి శేఖర్ మాస్టర్ లేదు లేదు మీ వాళ్ళు చీటింగ్ చేశారు, మీ వాళ్ళు నీళ్లు పోశారు అని చెప్పేసి ఏదేదో చెప్తూ ఉంటే ఇక మన రోజా గారు కామ్గా ఉంటారా? ఏంటి మా వాళ్ళనే నువ్వు అంటావా, రా పోటీకి దిగుదాం, నువ్వు జ్యూస్ ఎక్కువ తీస్తావా నేను జ్యూస్ ఎక్కువ తీస్తానా అని చెప్పేసి పోటీకి అయితే దిగేశారు. ఇలా చాలా సరదాగా సాగిపోతుంది. ఇక మన సంక్రాంతి అమ్మాయిలందరూ కలిస్తే ఇద్దరు బ్యాచులర్స్ అబ్బాయిల్ని ఆడుకోకుండా ఉంటారా, లవ్ లెటర్స్ రాయకుండా ఉంటారా? అస్సలు ఉండలేరు కదా. ఇక Pradeep గారికి సుధీర్ గారికి లవ్ లెటర్స్ అయితే రాసేశారు. ఇక విశేషం ఏంటంటే కావ్య గారు సుధీర్ గారికి రాసిన లవ్ లెటర్ ఇప్పుడు సెన్సేషనల్గా మారిపోయిందనమాట. ఇక ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ సుష్మిత అయితే సుధీర్ గారికి ఏం రాసిందో చూసిద్దాం. ఓం ఓం సుధీర్ బావాయన మహా, నీ అందం పాలపుంత, నువ్వు తాకితే తాకితే పులకింత అని చెప్పేసి అతన్ని తాకుతూ భలే మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇదంతా Pradeep చదువుతూ ఉంటాడనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మన కావ్య గారు రాసింది గాలి ఓ గాలి అనగానే అసలు మెలికలు తిరిగిపోతుంటాడు మన సుధీర్ గారు. ఇక నెక్స్ట్ నింగి ఓ నింగి సుధీర్ నేనే నీ అద్దాంగి అని చెప్పేసి Pradeep చదవగానే ఇక సుధీర్ గారు అయితే ఓ ఏంటి అద్దాంగినా అని చెప్పేసి కావ్య గారు అన్నారనమాట. అంటే నేను నీ అద్దాంగి అని చెప్పేసి, అంటే భార్య అన్నట్టుగా. ఇక కావ్య గారు అయితే ఆ ఎక్స్ప్రెషన్ పెడుతూ ఇక వీళ్ళిద్దరూ ఒక మూమెంట్ అయితే చేసేస్తారు. ఇక సూపర్ డూపర్ హిట్ అయితే అయిపోతుందండి. నిజంగా వీళ్ళిద్దరు కాంబో కూడా చాలా మందికి ఇష్టంగా ఉంటుంది కదా. ఇక వీళ్ళిద్దేసే ఆ మూవ్స్ చూడడానికి చాలా మంది ఇష్టపడుతున్నారనమాట. అలా సరదా సరదాగా సాగిపోతుంది. అదే లవ్ లెటర్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన Pradeep గారికి కూడా రాయాలి కదా, Bhumika అయితే రాసేస్తుందనమాట. ఈమె కూడా ఫేమస్ హీరోయిన్ కదా. వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే I mean Bhumika అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. ఇక ఈవిడొచ్చేసి లోకంలో ఎంతో మంది మగాళ్ళు ఉన్నా కానీ నేను నా మనసులో నిన్నే మొగుడుగా అనుకున్నాను, ఇట్లు Bhumika Machiraju అని చెప్పేసి మన Pradeep Machiraju లాగా తన పేరుని పెట్టేసుకునింది అనమాట. ఇక దాంతో ఇక Pradeep గారు అయితే అయ్యా బాబోయ్ ఇంత ఫేమస్ అయిపోయామా, ఇంతమంది మా కోసం లవ్ లెటర్స్ రాస్తున్నారా అన్నట్టుగా మురిసిపోతూ ఉంటారు. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది ఈసారి సంక్రాంతి అల్లుళ్ళు ఈ యొక్క జీ తెలుగు, అది ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే. సో కాబట్టి ఖచ్చితంగా దీన్ని చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో మన యష్మి కూడా రాబోతుంది, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఖచ్చితంగా వీళ్ళు ఆడిచ్చే ఆటలు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయండి. ఒకరికి మించి ఒకరైతే గేమ్స్ కానివ్వండి, డ్యాన్సెస్ కానీ సూపర్గా ఉండబోతున్నాయి. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Advance happy Sankranti. Thank you.